హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందర వచ్చేసానండి. Dry fruits milk shake, healthy dry fruits milk shake అనేది ఎలా తయారు చేయాలో కూడా మీకు చెప్తాను. అలాగే అందులో ఉండే బెనిఫిట్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఏ ఏ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నానో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఓవర్ నైట్ సోక్ చేసి తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్లో ఉండే బెనిఫిట్స్ ఏంటో కూడా తెలుసుకుందాం రండి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒక అద్భుతమైన డ్రింక్ అండి. డ్రై ఫ్రూట్స్ మిల్క్స్ రుచికరంగా ఉంటుంది, శరీరానికి తక్షణమే శక్తిని అందిస్తుంది. ఇప్పుడు దీని తయారీ విధానం ఉపయోగాలు మరియు వీడియోలతో సహాయం పూర్తి వివరాలు తెలుగులో చూద్దాం రండి. స్టెప్ బై స్టెప్ ఇలానే ప్రాసెస్ ఫాలో అయిపోండి. శక్తిని పెంపుతుంది. డ్రై ఫ్రూట్స్లో ఉన్న సహజ చక్కెరలు, ప్రోటీన్లు శరీరానికి తక్షణమే శక్తిని అందిస్తాయి. అలాగే మెమొరీ, బ్రెయిన్ హెల్త్ని కూడా కాపాడుతుంది. బాదం, పిస్తా వంటి పదార్థాలు మెదడు ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. అలాగే ఇమ్యూనిటీ బూస్ట్ అంటే ఖర్జూరం, అంజీరా వంటి పండ్లు విటమిన్లు, మినరల్స్తో వ్యవస్థాయి బలపరుస్తాయి. అలాగే వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ని కూడా చేస్తుందండి. తేనెతో తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు, పంచదారతో తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతారండి. ఇవి డ్రై ఫ్రూట్స్ అనేవి వెయిట్ లాస్కి అలాగే వెయిట్ గెయిన్కి కూడా సహాయపడి ఉంటాయండి. నేను ఏ ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను అనేది కూడా చెప్తున్నానండి. ఇక్కడ నేను పాలు అర లీటర్ని కాచి చల్లారించానండి. బాదం పప్పు ఒక కాలు కప్పు అలా తీసుకున్నానండి. జీడిపప్పు 1/4 కప్, పిస్తా 1/4 కప్ అండి. ఖర్జూరం 4 to 5 తీసుకున్నానండి. ఇక్కడ అంజీరా పెద్దవైతే 2 తీసుకోండి, చిన్నవైతే 3 లేదా 4 తీసుకోండి. అలాగే ఆప్రికాట్ని 2 తీసుకున్నాను ఇక్కడ. ఇవన్నీ తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నానబెట్టడంతో బాదం, జీడిపప్పు, పిస్తా, ఖర్జూరం వంటి ఆల్ డ్రై ఫ్రూట్స్ 30 నిమిషాలు నీటిలో నానబెట్టండి. లేదు అంటే మీకు టైం ఉంటే ఒక నైట్ అంతా నానబెడితే బాగా వాటర్ని పీల్చుకొని చాలా బాగుంటాయండి. మీకు టైం లేదు అని అనుకుంటే మీరు 30 నిమిషాలైనా నీటిలో నానబెట్టుకోండి. ఇది నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని మిక్సీలో వేసి కొద్దిగా పాలు కలిపి మెత్తగా గ్రైండ్ చేయండి. మిగిలిన పాలను మరిగించి చల్లార్చి గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని కలపండి. తేనె లేదా పంచదారను యాలకుల పొడి వేసి బాగా కలపండి. దీంట్లో 2 బనానాని కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ తేనెని పంచదారని కలపలేదు కాబట్టి బనానా వేసుకుంటే కొంచెం స్వీట్ని అందిస్తుంది, అలాగే స్టమక్ ఫుల్గా కూడా అవుతుందండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తీసుకుంటే మీ స్టమక్ ఫుల్గా అయిపోతుంది 1 గ్లాస్తోనే. చాలా హెల్త్కి కూడా మంచిది. వెయిట్ లాస్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ డ్రింక్ని ట్రై చేయండి. మీకు కొద్ది రోజుల్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీ ఆరోగ్యాన్ని బలపరిచి ఈ మిల్క్ షేక్ను మీరు ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇది ఎంతో ఉపయోగకరం. ఇంకేమైనా ఆరోగ్యకరమైన రెసిపీలు కావాలంటే నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ అయినా నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye. Please subscribe and support to my channel. Next ఒక హెల్త్ రెసిపీతో మీ ముందర వచ్చేస్తానండి. Thank you. Bye bye.